ఈరోజు పేదోడికి ఏదైనా జబ్బు వస్తే నేను ఏ హాస్పిటల్కో అయినా పోయి నేను ఉచితంగా వైద్యం చేయించుకొని బాగయ్యి మళ్ళీ ఇంటికి వస్తానేటువంటి ఒక భరోసా ఎవరికైనా ఉన్నదా ఈ రాష్ట్రంలో? చెప్పండి. వైద్యం వస్తే చాలు, మళ్ళీ ఎన్ని వేల రూపాయలు అప్పు చేయాలనో, ఏ భూమి అమ్మాలనో, ఏ భూమి తాకట్టు పెట్టాలన్నటువంటి ఒక భయంతో ఈరోజు పేద ప్రజలు బతుకుతా ఉన్నారు. వాస్తవం కాదా ఇది? ఏ వ్యాధి ఆరోగ్యశ్రీ కిందికి వస్తుందో ఎవరికి తెలియదు అసలు. ఎవరికైనా జబ్బు వస్తే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే ఇది ఆరోగ్యశ్రీ కిందకి వస్తుందా రాదా, ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతుంది ఆరోగ్యశ్రీ కింద అని ఒక అనుమానం. ఎమర్జెన్సీ మీద ఏదో హాస్పిటల్ పోవాలి, లేదా పలానా హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్పి పోతే లక్షల రూపాయలు బిల్లేసి ఇక్కడ ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్తారు. వాస్తవం కాదా ఇది? లేదా ఇంకా దుర్మార్గం ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యో లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్ పోతే ఛాతి నొప్పి ఉన్నది, గుండె నొప్పి ఉన్నది, కిడ్నీ ఖరాబ్ అయింది, లివర్ ఖరాబ్ అయిందని చెప్పి ఇది మల్టీ డిసిప్లినరీ అంటే 4 విభాగాలకు సంబంధించింది కాబట్టి దీనికి ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్తున్నారు. అరే ఒక రోగం ఉంటే ఎక్కడైనా నయం చేసుకుంటాం, 3 రోగాలు 4 రోగాలు ఉన్నప్పుడు నువ్వు చెల్లదంటే అసలు ప్రభుత్వం ఉన్నది ఎందుకు? అసలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక అత్యవసర పరిస్థితిలా ఉన్నది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈ ప్రభుత్వం ఎవరు కోరని హామీలు, ఎవరికి అక్కర్రాని ఉచితాలు ఇస్తున్నది. కానీ ప్రజారోగ్య వ్యవస్థ మీద మాత్రం కనీసం దృష్టి పెట్టడం లేదు. ఎవడు అడిగిండని బస్సు ఫ్రీ ఎవడు అడిగిండు అసలు ఈ రాష్ట్రంలో? అడిగినోడు ఎవడు అన్నాడా? కానీ పేద ప్రజలు మాత్రం మాకు ఉచితంగా వైద్యం అందించడని మొత్తుకుంటున్నారు ఏళ్ళ తరబడి. ఎందుకు ఆలోచించడం లేదు ప్రభుత్వాలని నేను అడుగుతున్నా. 5 లక్షల, 10 లక్షల, 50 లక్షల సంబంధం లేదు. పేదోడికి నిజంగా జబ్బు వస్తే ఏ ప్రభుత్వ ఆసుపత్రికైనా ఏ ప్రైవేట్ హాస్పిటల్కైనా నేను పోయి నా జబ్బును నయం చేసుకొని నేను ఇంటికి రాగలుగుతున్నటువంటి భరోసా ఉన్నదాన్ని నేను అడుగుతున్నా. ఉచిత వైద్యము 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఉచిత వైద్యం గురించి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈరోజు కూడా తండాల్లో ఉన్నటువంటి, గూడాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు కూడా తమ ఆరోగ్యాల మీద భరోసా లేదు. ప్రభుత్వం ఏం చేస్తున్నదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు స్పందించడం లేదు ప్రభుత్వము? ఎంత బాధ అవుతుంది. రోజువారీగా చాలామంది మేము రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం కావచ్చు, లేదా మీడియాలో ఉన్నటువంటి మీరు కావచ్చు, ప్రతిరోజు కూడా మనకు ఫోన్లు వస్తాయి. ఫలానా హాస్పిటల్లో మేము ఏం చేసాము, 2 లక్షల బిల్ అయింది, 50 లక్షలు తగ్గి 50,000 తగ్గిపి, 3 లక్షల బిల్ అయింది, కనీసం ఒక 70-80 వేలు తగ్గిపి.
కన్సెషన్ ఇప్పించండి అని చెప్పేసి. ఎంతమంది భూములు అమ్ముకొని జాగలు అమ్ముకొని సంవత్సరాల పాటు రోడ్డుల మీద పడ్డటువంటి కుటుంబాలు ఎన్ని లేవు? ఎందుకు ఇలా జరుగుతున్నది? మహా అంటే సంవత్సరానికి ఒక మహా అంటే 10-15 వేల కోట్లు అవుతాయి. మీరు పనికిరాని పథకాల మీద, ఎవడు అడగని పథకాల మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ నిజంగా పేదోడికి భరోసా నింపేటువంటి ఉచిత వైద్య పథకం మీద ఎందుకు వెచ్చించడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఆలోచించండి. మేము 5 లక్షలు 10 లక్షలు పెంచినామని చెప్పి చేతులు దులుపుకున్నాడు కాదు. నిజంగా పేదోడికి నాణ్యమైనటువంటి వైద్యం అందుతున్నదా? ఏవేవి వర్తిస్తున్నాయి ఆరోగ్యశ్రీలో, ఏవేవి వర్తించడం లేదు? ఈ జబ్బు ఆ జబ్బు అని కాదు, అన్ని జబ్బులు కూడా ఆరోగ్యశ్రీలనే నయం కావాలి. అంటే ఒక జబ్బుకు ఆరోగ్యశ్రీ, ఇంకో జబ్బుకు అనారోగ్యశ్రీయా? ఏం పథకం అది నాకు అర్థం కాదు. ఒక ఆధార్ కార్డు పట్టుకపోతే చాలు ఏ హాస్పిటల్లో అయినా కూడా వైద్యం దొరికేటువంటి ఒక వ్యవస్థను నిర్మించడం మీద ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి మీరు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.